కేరళలోని తిరువనంతపురంలో ఉన్న శ్రీ అనంత Padmanabhaswamy temple ప్రపంచంలోనే ఎక్కువ సంపద కలిగిన temple ఇదే. ఈ గుడిలో 6 ద్వారాలు ఉంటాయి. వాటిని వాల్ట్ ABCDEF అని పిలుస్తారు. 2011లో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆ ద్వారాన్ని అయితే తెరిచారు. ఫస్ట్ వాల్ట్ ఏ ఓపెన్ చేయగానే అందులో ఉన్న సంపదను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. సుమారు కొన్ని వేల కోట్ల విలువ చేసే బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు కనిపించాయి. తర్వాత వాల్ట్ CDEFలు ఓపెన్ చేశాక కొద్దిపాటి బంగారు, వెండి వస్తువులు లభించాయి. ఈ 5 ద్వారాలను ఓపెన్ చేయగలిగారు. కానీ ఆ 6వ ద్వారం అదే వాల్ట్ బి మాత్రం ఎంత ప్రయత్నం చేసినా ఓపెన్ చేయలేకపోయారు. దానికి కారణం ఈ ద్వారాన్ని నాగబంధంతో బంధించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ డోర్కి ఎలాంటి కీ హోల్ లాంటిది లేదు. కేవలం 2 పెద్ద సర్పాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ ద్వారాన్ని ఓపెన్ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ ద్వారాన్ని నాగబంధంతో బంధించారు కాబట్టి కేవలం గరుడ మంత్రం తెలిసిన వారే ఈ ద్వారాన్ని ఓపెన్ చేయగలరట. కానీ ఆ డోర్ను ఓపెన్ చేయడానికి వెళ్ళిన వారు మాత్రం ఈ గది నుండి సముద్రపు అలల చప్పుడు వినబడ్డదని, ఈ గది నేరుగా సముద్రానికి లింక్ అయిందని కొందరంటే, లేదు ఈ గదిలో చాలా సర్పాలు ఉన్నాయని మరికొందరు అంటారు. ఇంకొందరు అయితే ఈ గదిలో కొన్ని లక్షల కోట్ల విలువ చేసే సంపద ఉందని అంటారు. కానీ అక్కడ ప్రజలు మాత్రం ఈ ద్వారాన్ని తెరిస్తే వరదల విపత్తులు వచ్చి ఈ ప్రపంచమే నాశనం అవుతుందని చెబుతుంటారు. బట్ ఏదేమైనా ఇది శ్రీ మహావిష్ణువు గారి ఆదేశం. ఆయన తెరవాలనుకున్నప్పుడే ఆ ద్వారాన్ని తెరుస్తారు. కాదు మేము ప్రయత్నిస్తామంటే మీ చావు మీరే తెచ్చుకున్నవారు అవుతారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? ఆ ద్వారంలో ఏముందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.